Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కొండాపురం మండలం గానుగపెంట పంచాయతీలో శనివారం టీడీపీ నాయకులు కీలారి నాగేంద్ర, జాగర్లమూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశానుసారం నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు కీలారి నరేంద్ర తెలిపారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ ఎస్ ఆదినారాయణతో పాటు ఎంపీడీఓ మురళీధర్, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. అనంతరం పలు విషయాలపై చర్చించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన సోకో ఫిట్స్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ ఆదినారాయణ మాట్లాడుతూ గానుగపెంట పంచాయతీలో ప్రతి ఇంటి ముందు సోకో పిట్స్ ఉండే విధంగా చూసుకోవాలని గ్రామస్తులకు తెలిపారు. రోడ్లు వెంబడి మురుగునీరు పోకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించి గ్రామంలో డైలీ నిర్వహించే తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కల్పించారు. ప్రతి ఇంటిలో 2 చెత్త డబ్బాలు ఉంచుకొని ఆ డబ్బాలోని తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా వేయాలన్నారు. అలా చేసినచో అంటురోగాలు రావన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తుల్లిబిల్లి వెంకటేశ్వర్లు, చెరుకుమల్లి మాల్యాద్రి, పరుచూరి అంజియ్య, శాఖమూరి శివరామకృష్ణ, వంటేరు మాలకొండయ్య తదితర నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.